పార్టీ కోసం నిలబడ్డాం. మూడు సంవత్సరాల నుంచి ఎంపీటీసీలు పోటీ చేసి, ఎంపీటీసీల నుంచి పోటీ చేసి, ప్రెసిడెంట్లు చేసి, అలా ఎక్కలేదు. నేను ఆత్మహత్య చేసుకుని పార్టీ కోసం పోరాడుతున్నాను. ఎవరికో ఇచ్చేస్తే మేము ఒప్పుకుంటామా? ఎవరికో చేస్తే ఒప్పుకుంటామా? పార్టీలు ఏమైపోవాలి? మేము మా కార్యకర్తలు ఏమైపోవాలి? కార్యకర్తలు ఏమైపోవాలి?
వీటిని డిసైడ్ చేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నానండి. ముఖ్యంగా పత్రికల వాళ్ళ గురించి నేను కోరుకునేది, ఈ విషయాన్ని మేము అధినాయకులకు తెలియజేయాలంటే మా ద్వారా కూడా కాకుండా మీరు ఇచ్చే పోస్టులు పెట్టి, మీరు ఇచ్చే సమాచారాన్ని బట్టే పార్టీలన్నీ నిర్ణయాలు తీసుకుంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్న గ్రౌండ్ రియాలిటీ ఏంటనే దాన్ని మీరందరూ కూడా పార్టీలకు తెలియవలసిన బాధ్యత మీరు ఈ రోజు పత్రికా వారు కూడా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యంగా రాబో కాలంలో వైసీపీ ప్రభుత్వాన్ని అంతమొందించి జనసేన, టిడిపి.
సంవత్సరాలండి. మేము విన్నపించుకునేది ఒకటండి. పైన ఇతను ఎవరండి? మూడు సంవత్సరాల కిందట తెలుగుదేశమే లేదండి అసలు. అప్పుడు రాలేదండి సుభాష్ అన్న ఆయన, అప్పుడు రాలేదండి. ఇప్పుడు వచ్చిన వ్యక్తులందరూ అది కాదండి పద్ధతి. అది మేము చెప్పుకునేది ఒకటే అండి. మాకు తెలుగుదేశం బతికిందంటే మేము రెడ్డి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో పనిచేశామండి. ఇతను సుభాష్ ఎవరండి? మా దళితులకు ప్రత్యేక వ్యతిరేక ఇతను. అతను ఎలా వస్తారండి? అతను ఇచ్చారు మాకు సీటు, మీరు రండి అని. మొన్న మా ఆర్యవాట వచ్చారండి. వచ్చి తిరగబడి ఏ ఇంకా చెప్పలేని మాటలో తిరగబడి మాకు మా గ్రామ ప్రెసిడెంట్ ఉన్నాడండి రాముడు అని ఆయనండి, అతని మీద చాలా దారుణంగా మాట్లాడారండి. ఇప్పుడే ఇలా మాట్లాడితే రేపు టికెట్ ఇచ్చిన తర్వాత ఏం మాట్లాడతారండి ఆయన? మా అతను ప్రత్యేక ముద్దాయండి. ఎందుకంటే మా దళిత మంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి అతను ఇల్లు కాల్చిన దాంట్లో ప్రధాన ముద్దాయండి. అలాంటి ముద్దాయికి ఎలాగిస్తారండి టికెట్? అలాంటి మేము ఊరుకోమండి. మేము కూడా ప్రజలమే కానీ మేము కార్యకర్తలుగా ఉన్నామంటే మేము మనుషులమే కదండి. మేము కేటాయించుకుంటే మాకు అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే మాకు సరైన మనిషి కావాలని మేము ఎన్నుకుంటామండి. మేము ఎన్నుకున్న మనుషులు మాకు ఇవ్వాలి తప్ప మాకు వ్యతిరేకం ఒక గోండాకి, ఒక డ్రగ్స్ మాఫియా చేసిన వాడికి ఎలాగిస్తారండి టికెట్?
అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే సరైన వ్యక్తి అంటే ఎవరండి? జనసేన చంద్రశేఖర్ గారా లేకపోతే రెడ్డి సుబ్రహ్మణ్యం గారా? ఈ ఇద్దరండి. ఇక్కడ తెలుగుదేశం బతికింది, జనసేన బతికింది అంటే ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల అయ్యిందండి. అది గుర్తించి పై నాయకులు మా రెడ్డి సుబ్రహ్మణ్యం గారి కన్నా టికెట్ ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ బతికించినందుకు మేము బయటకు వెళ్ళాలని చాలా భయపడేవాళ్ళమండి. ఎందుకంటే అది వైసీపీ పార్టీ వాళ్ళు ఎలా మాట్లాడారు, ఎలాగా మమ్మల్ని గాథ చేసేవారు తెలుసండి, ఎలాగా నిందించేవారు. మేము బయటికి రావాలంటే భయపడే రోజులు ఉన్నాయండి. అలాంటి రోజుల నుంచి మమ్మల్ని ఈ రోజు ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి నిలబడ్డామంటే అది రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఆధ్వర్యంలో జరిగింది అది. అంతే కాబట్టి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కన్నా టికెట్ ఇవ్వాలా లేదా చంద్రశేఖర్ గారు కానీ ఇవ్వాలా? దళిత ద్రోహి అతనికి ముందే ఇచ్చారంటే మేము వ్యతిరేకిస్తామండి ఈ పార్టీని. ఎందుకంటే మా ముఖ్యంగా మాకు కావాల్సింది నాయకుడు. ఈ ఏళ్ళ వంద మంది రాలేని పార్టీ నుంచి ఏళ్ళ మంది వచ్చామంటే అదంతా సుబ్రహ్మణ్యం గారు ఆధ్వర్యంలో జరిగిందండి. అది కావాలని మేము కావాలని కోరుకున్నామండి చంద్రశేఖర్ గారు లేదా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు. అలాంటి దళిత ద్రోహికి ఇచ్చారా మేము అసలు ఊరుకోమని మేము వ్యతిరేకిస్తాం. మేము దేనికైనా తెగించి మేము పోరాడగల శక్తి ఉందండి మాకు. మేము ముప్పై సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాలు బట్టి పార్టీలో ఉన్నామంటే మేము మేము.
ఇక్కడికి వచ్చి ఒక ఎవరిని కా తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఎవరికి కలగకుండా నేనే నా నాకే ఇస్తున్నారు సీట్ అనేసి వాళ్ళు కూడగా తీసుకెళ్లి ఎంతో దారుణంగా చేస్తున్నాడు. అతను కానిస్తే ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో దళితులంతా మూకమ్మడిగా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వచ్చిన ఆ రౌడీ షీటర్ వచ్చిన సుభాష్ కు గట్టి బుద్ధి చెప్తామని దళితుల పక్షాన మీకు అందరికీ చెప్తున్నాను. జై భీమ్.
అలాగే రాజా గారు ఉన్నాడు, అలాగే వెంకటరామ గారు ఉన్నారు, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరూ ఉన్నారు. అందరి ఐకమత్యంతో ఇక్కడ జనసేనకి ఇచ్చిన, తెలుగుదేశానికి ఇచ్చిన జెండాను రెపరెపలాడించేలాగా తీసుకుంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా కాపులు కానీ వచ్చే అవకాశం ఉంది. ఈ రెండిట్లో నాయకులిద్దరూ కూడా ఎవరికైతే నగ్గే అవకాశాలు ఉన్నాయి, ఎవరైతే పందెంలో గెలవగలుగుతారు, ఎవరైతే సమవుజ్జి అని నిర్ణయించి మంచి ఆలోచన చేసి సీట్ని డిసైడ్ చేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నానండి. ముఖ్యంగా పత్రికల వాళ్ళ గురించి నేను కోరుకునేది ఈ విషయాన్ని మేము అధినాయకులకు తెలియజే తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు గారు, జై హింద్.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీరు ఎవరైనా మాట్లాడితే అవకాశం ఇస్తాం, మీరు ఎవరైనా మాట్లాడితే అవకాశం ఇస్తాం, దయచేసి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరు ఏ సీటు ఎనై చేయలేదు. మీరు కొంతమంది తాటాకు సప్పట్లకి మీరు ఎవరు కూడా కంగారు పడొద్దు, ఆవేశపడొద్దు. అందరూ కూడా ఐకమత్యంగా ఉండండి. కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం బాగోగుల గురించి, రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించి వాళ్ళందరూ ఏ ఐకమత్యంగా పనిచేశారో మనందరం కూడా అదే ఐకమత్యంగా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాను. ఇందాక లీలాకృష్ణ గారు ఆవేశంగా ఒక మాట మాట్లాడారు. అంటే ఇంత ఇంత ముందు ఉన్నటువంటి పెద్దలు ఏం మాట్లాడారు నాకు తెలియదు, కానీ నేను వచ్చే ముందు లీలాకృష్ణ గారు ఎవరో వాసంశెట్టి సుభాష్ అనేటువంటి వ్యక్తికి సీట్ ఇచ్చారు, అతనికి ఇవ్వడానికి వీల్లేదు, ఇస్తే రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి కానీ, లేదంటే కనుక జనసేన తరఫున పోలిశెట్టి చంద్రశేఖర్ గారు కానీ, లేదంటే కానీ ఇంకా ఎవరైనా సర్వీస్ చేసేటువంటి వ్యక్తులు ఉంటే వాళ్ళకి కానివ్వమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నేను చెప్తున్నాను సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ ఒకటే తెలియపరుస్తున్నాను, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రామచంద్రపురం నుంచి నియోజకవర్గంలో సీటు గురించి ఏ విధమైనటువంటిది కూడా ఇవ్వలేదు. కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గం సీటు తెలుగుదేశం